బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్లోని విద్యాశాఖ కార్యాలయాన్ని బీఈడీ డిఎడ్ అభ్యర్థులు ముట్టడించారు. కేసీఆర్ హామీ ఇచ్చిన పదమూడు వేల ఎనభై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఐదు వేల పోస్టులను భర్తీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో బీఈడీ డిఎడ్ అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. DSC పరీక్షను ఆఫ్లైన్ పద్ధతిలో నిర్వహించాలని, ప్రమోషన్లతో వచ్చే ఖాళీలను కూడా నోటిఫికేషన్లో కలపాలని నినాదాలు చేశారు. అలాగే పరీక్షకు కనీసం నాలుగు నెలలు సమయం ఇవ్వాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరారు. జిల్లాల వారీగా రోస్టర్ పద్ధతిలో ఖాళీలను భర్తీ చేయాలని కూడా డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, హైదరాబాద్లో విద్యాశాఖ కార్యాలయాన్ని బీఈడీ డిఎడ్ అభ్యర్థులు ముట్టడించినట్లుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
యా దాదాపు వేల సంఖ్యలో డిఈడి బీఈడి అభ్యర్థులకు సంబ అభ్యర్థులు ఈరోజు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. లక్డీకాపూల్లోని కార్యాలయాన్ని ముట్టడించారు. ముఖ్యంగా నాలుగు రోజుల క్రితం ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో దానికి నిరసనగా ఈరోజు డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు కూడా DSC కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ముఖ్యంగా గతంలో సీఎం కేసీఆర్ చెప్పడం జరిగింది, దాదాపు పదమూడు వేల ఎనభై ఆరు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తామని సీఎం గతంలో చెప్పడం జరిగింది. ఆ మేరకే నోటిఫికేషన్ ఇవ్వాలి తప్ప దాదాపు సంవత్సర కాలం అయింది సీఎం ఈ ప్రకటన చేసి కూడా అది పదమూడు వేలకు సంబంధించిన పోస్టులు భర్తీ చేయకుండా కేవలం ఐదు వేల పోస్టులను ఏ విధంగా భర్తీ చేస్తున్నారు. ఒకవేళ ఐదు వేల పోస్టులను రోస్టర్ పద్ధతిలో పోస్టుల వారీగా, లాంగ్వేజ్ పండిట్ల వారీగా ఇలా పంచుకుంటూ వస్తే ఒక్కో పోస్టులో ఒక జిల్లాకు సంబంధించి రెండు మూడు పోస్టులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి లక్షల సంఖ్యలో పోస్టులు సారీ అభ్యర్థులు లక్షల సంఖ్యలో ఉన్నారు, ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కో జిల్లాకు సంబంధించి ముప్పై ఒక్క జిల్లాల ముప్పై మూడు జిల్లాల పరిధిలో దాదాపు ఇరవై ఐదు జిల్లాలకు సంబంధించి కేవలం వంద లోపు మాత్రమే ఆ పోస్టులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మూడు వేల పోస్టులు ఐదు వేల పోస్టులు కనుక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తే అనేది అభ్యర్థులు చెప్తున్నటువంటి మాట. ఈ నేపథ్యంలో అవి పెద్ద ఎత్తున డిఎస్సి కార్యాలయాన్ని ముట్టడించారు. గతంలో సీఎం ప్రకటించిన మేరకు పదమూడు వేల ఎనభై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ భర్తీ చేయాలి. అలాగే ప్రమోషన్ల ద్వారా ఏర్పడిన ఖాళీలను కూడా ఇందులో కలుపుకోవాల్సి ఉంటుంది. ఆ మేరకు నోటిఫికేషన్ ను విడుదల చేయాలి. అదనంగా ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలు దాదాపు మరో పదివేల వరకు ఉంటాయి. మొత్తం ఇరవై మూడు వేల పోస్టుల వరకు కూడా ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి ఖాళీలు ఏర్పడతాయి. కాబట్టి వీటన్నిటికి సంబంధించి సింగిల్ నోటిఫికేషన్ భర్తీ చేయాలి, జారీ చేసి, అదేవిధంగా గతంలో ఆన్లైన్ విధానంలో కాకుండా డిఎస్సిని ఆఫ్లైన్ లో పద్ధతిలో నిర్వహించాలి. అలాగే ఎగ్జామ్ సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసిన నాటి నుంచి కూడా నాలుగు నెలల సమయాన్ని కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఇతర పోటీ పరీక్షలు ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సి ఏఎస్ఆర్ అని కూడా ఇప్పటివరకు అభ్యర్థులు ఊహించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఐదు వేల పోస్టులను హడావిడిగా నోటిఫికేషన్ వేస్తూ భర్తీ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. సో అభ్యర్థుల యొక్క డిమాండ్ మేరకు పోస్టుల సంఖ్యను పెంచడంతో పాటు కేసీఆర్ ఇచ్చిన హామీ మేరకు పదమూడు వేల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయాలి. అలాగే ప్రిపరేషన్ కోసం కూడా నాలుగు నెలల సమయాన్ని కూడా ఇవ్వాలంటూ కూడా అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. Sujatha.
Right, thank you Ramesh.